Telugu వాళ్ళ దెబ్బ Bgmi అబ్బా అని ఉంటారు Bgmi వాళ్ళు. ఎందుకు ఇలాగ అంటున్నానో మీకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అండ్ వీటితో పాటు ఒక చిన్న చిన్న టాపిక్స్ కూడా డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. అండ్ ఇక వీడియోలోకి వచ్చేస్తే Bgmi అఫీషియల్ ఛానల్లో ఫోర్ డేస్ బ్యాక్ ఒక ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. అదే Bgmi అండ్ కల్కి కొలాబరేషన్. లిటరల్లీ అది రిలీజ్ చేసిన తర్వాత ట్రెండింగ్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు almost six million plus views ఉన్నాయి సో Bgmi అఫీషియల్ ఛానల్లో.
హాయ్.
రికార్డ్స్ చూసుకో, ఎంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు. ప్రపంచంలో ఒకటే ఒక సైడ్, నీ సైడ్.
సో చూశారు కదా, మొత్తం తెలుగులో ఉందన్నమాట ట్రైలర్ అనేది Bgmi వాళ్ళ కొలాబరేషన్ది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది, అదేంటంటే Bgmi కల్కి కొలాబరేషన్ అయిన తర్వాత ఒక మంచి ఈవెంట్స్ తెస్తారని వెయిట్ చేస్తే ఇంకే ఈవెంట్స్ రావంట. వాళ్ళు క్లియర్గా ఈ ట్రైలర్లోనే మెన్షన్ చేశారు డౌన్లోడ్ Bgmi అనేసి. అంటే బీజీఎంఐని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పడానికి కల్కి వాళ్ళతో కొలాబరేషన్ అయ్యారు తప్ప ఇంకేం లేదు. బట్ ఒక ఈవెంట్ తెచ్చారు, చాలా చిన్న ఈవెంట్ వచ్చింది వెళ్ళిపోయింది కూడా. మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా ఈ ఈవెంట్. నాకైతే ఇంకా హైప్ క్రియేట్ అయిపోయి బుజ్జియో లేకపోతే భైరవ్ అవుట్ఫిట్ ఇంకేదో తెస్తాడని మేము ఎక్స్పెక్ట్ చేసా, ఏమీ లేదు. ఇంకా ఇంకేదైనా మంచి ఈవెంట్ తెచ్చుంటే బాగుంది కొలాబరేషన్లో. బట్ మనకి ఈ ఒక్క ఈవెంట్ తప్ప ఇంక ఎలాంటి ఈవెంట్ అయితే తేలేదు గైస్. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బీజీఎంఐలో యానివర్సరీ స్టార్ట్ అయింది. సో ఈ రోజే ఒక కొత్త ఈవెంట్కి వచ్చింది, అదే యూసీ టాప్అప్ ఈవెంట్, అదే యూసీ ధమాకా ఈవెంట్. ప్రతి అప్డేట్లో కూడా ఒకే ఒకసారి ఇస్తాడు ఈ యూసీ ధమాకా ఈవెంట్. బట్ ఈసారి వస్తే రెండోసారి కూడా ఇస్తున్నాడు గైస్ లక్కీగా. సో ఈసారి ఈవెంట్ కొంచెం పర్వాలేదు compare to last month event. So last month price path వచ్చింది కదా అప్డేట్ వచ్చిన తర్వాత, దాని తర్వాత ఒక చెత్త ఈవెంట్ తీసుకొచ్చాడు యూసీ ధమాకా ఈవెంట్. సో దాంతో కంపేర్ చేస్తే ఇది కొంచెం పర్వాలేదు. సో ఎవరైతే యూసీ బై చేసుకోవాలనుకుంటే ఇప్పుడే బై చేసుకోండి. ఈ ఈవెంట్ అనేది ఆల్మోస్ట్ టూ వీక్స్ అయితే ఉండబోతుంది అనమాట. అండ్ దీంతో పాటు ఒక two days back fourth mummy suit అయితే మనకి రాబోతుందని చెప్పాను కదా. సో ఫైనల్గా ఆ మమ్మీ సూట్ వచ్చింది, అదే fire mummy suit. But expect చేయని విషయం ఏంటంటే నాలుగు మమ్మీ సూట్లు కూడా ఒకే క్రేట్లు తెచ్చారు. అంటే ఫస్ట్ మమ్మీ సూట్ నుంచి ఇప్పుడు వరకు ఫైర్ మమ్మీ సూట్ వరకు మొత్తం అన్ని మమ్మీ సూట్లు వచ్చాయన్నమాట. సో నాకైతే అంత బడ్జెట్ లేదు ఓపెన్ చేసేంత. సో మీలో ఎంతమంది fire mummy suit crate open చేయబోతున్నారు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. సో ఇంతే అనమాట గైస్ ఈ వీడియో వచ్చేసరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.